మన హిందూ దేవాలయాలలో గుడికి వెళ్ళగానే మనకు గుడిలోని గంట దర్శనమిస్తుంది. ఈ విధంగా ఆలయానికి వచ్చిన ప్రతి భక్తుడు గంటను మ్రోగించి స్వామివారికి పూజిస్తూ ఉంటారు. గుడి ప్రాంతంలో ఉన్నంతసేపు ఆ గంటల శబ్దం మనకు కొంత ప్రశాంతతను కలిగిస్తుంది. ఈ విధంగా వెళ్ళిన భక్తులు గంట కొట్టడం ద్వారా ఆ దేవతలకు ఆహ్వానం పలికినట్లుగా భావిస్తారు. అదేవిధంగా మన మనసును దేవుడిపై ఉంచి భక్తి భావంతో నమస్కరించాలని దేవుని గుడిలో గంట మ్రోగిస్తూ ఉంటాము. ఈ విధంగా ఆలయానికి వెళ్ళిన ప్రతి భక్తుడు లేదా మన ఇంట్లో పూజ సమయంలోనైనా గంటను మోగించడం మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఆలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ మనకి వివిధ ప్రాంతాల్లో గంటలు కనిపిస్తాయి. ఈ విధంగా గంటలు ఎన్ని రకాలు ఉంటాయో, ఏ గంటను ఏ విధంగా ఉపయోగిస్తారో ఇక్కడ తెలుసుకుందాం. మనం ఆలయానికి వెళ్ళినప్పుడు మనకు 6 రకాల గంటలు దర్శనమిస్తాయి. మొదటిది, ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళగానే మనకు ధ్వజస్తంభం దగ్గర ఒక గంట కనిపిస్తుంది. దీన్ని బలి అని పిలుస్తారు. పక్షులకు ఆహారాన్ని పెట్టే సమయంలో విధమైన రీతిలో గంటను మ్రోగిస్తారు. గంట ఆలయంలో స్వామివారికి నైవేద్యంగా సమర్పించేటప్పుడు మ్రోగిస్తారు. మూడవ గంటను దేవుడికి మేలుకొలుపు పాట పాడుతున్న సమయంలో మ్రోగిస్తారు. నాలుగవ గంట ఆలయం మూసివేసే సమయంలో మోగిస్తారు. ఐదవ గంట ఆలయంలో మండపంలో మ్రోగించే గంట. ఆరవ గంట స్వామివారికి హారతి ఇచ్చేటప్పుడు మ్రోగించే గంట. మనలో చాలామంది స్వామివారికి హారతి ఇచ్చే సమయంలో స్వామివారికి ఎదురుగా ఉన్న గంటను కొడుతూ ఉంటారు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా హారతి సమయంలో మండపంలో ఉన్న గంటను మ్రోగించకూడదని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఓం నమఃశివాయ. హరే కృష్ణ.